హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Ajit. Welcome to my channel. ఈరోజు మీకు how to edit image ఆన్లైన్లో, అంటే ఇవి రెడీమేడ్గా ఉంటాయన్నమాట. సో మీరు దాంట్లో చిన్న చిన్న మోడిఫికేషన్ చేసుకొని, లేదంటే మీకు నచ్చిన విధంగా దాన్ని సెట్ చేసుకొని మీరు సోషల్ మీడియాలో పోస్ట్ చేయొచ్చు. లేదంటే మీ ఏదైనా మీ వెబ్సైట్ ఏమైనా ఉంటే దాంట్లో సెట్ చేసుకోవచ్చు. లేదంటే బ్లాగ్, ఇలాగా రకరకాలుగా అనమాట. సైట్ ఏంటంటే canva.com, canva.com అంటారు, canva.com. So దీనికి ముందుగా మీరు సైన్ అప్ అవ్వాల్సి వస్తుంది. ముందుగా మనం ఫేస్బుక్ నుంచి సైన్ అప్ అవుతున్నాను నేను. ఇలా ఇనిషియల్గా అడుగుతుందన్నమాట. సో సైన్ ఇన్ అవుతుంది. ఇలా మనం సైట్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. This is my login. So మీరు ఇక్కడ ఏమేమి క్రియేట్ చేసుకోవచ్చో చూపిస్తుంది చూడండి. సోషల్ మీడియా దానికోసం ఇలా అనమాట. ప్రజెంటేషన్ కోసం poster, Facebook post, blog graphics, A4 size షీట్కి ఏమైనా కావాలంటే అలాగా, లేదంటే కార్డ్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ నేను చేసేది ఇందులో అనమాట. ఇంకా ఉన్నాయి. సో ఇది వన్ ఆఫ్ the best. ఇలాగా ఇప్పుడు కనుక మీరు ఏదైనా, నేను ఫేస్బుక్ పోస్ట్ అనుకుందాం, ఇలా సెలెక్ట్ చేసుకున్నప్పుడు సపరేట్గా ఒక విండో ఓపెన్ అవుతుంది అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఫోటోషాప్ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి సపరేట్గా నేర్చుకొని ఏదేదో చేయాల్సిన అవసరం లేదు. చాలా చాలా సింపుల్గా అన్నీ ప్లగ్ అండ్ ప్లే అనమాట. అక్కడ కనిపించిన దాన్ని యూస్ చేసుకొని వాడుకోవడమే. చూడండి, ఇది మొదటి ఇంటర్ఫేస్. మనం ఒక ఇమేజ్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ చూడండి, search, layouts, elements, text, backgrounds, uploads. So ఇవి ఇన్బిల్ట్గా ఉండే ఇవి అనమాట. సో మనకు పోస్టర్ సైజ్ వచ్చింది. సో మీకు ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి, ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. ఇందులో కొన్ని ఫ్రీ ఉంటాయి. ఇక్కడ ఫ్రీ ఉంది చూసారా, ఇది ఫ్రీ. కొన్ని మనం పే చేయాల్సి వస్తుంది అనమాట. సో అవి కూడా ఉంటాయి. ఇన్ కేస్ నిజంగా అవసరమైతే మనం కొనుక్కోవాల్సి కూడా ఉంటుంది. మీకు ఏది బాగా అనిపిస్తే అది తీసుకోండి. చాలా చాలా వెరైటీగా ఉంటాయి.
వీటిలో మీరు క్యాన్వా అనే దాంట్లో మీరు ఏదైనా చేసుకున్నప్పుడు ఏంటంటే మీ పోస్ట్ సంథింగ్ వెరైటీగా ఉంటుంది. సో సంథింగ్ యూనిక్, అట్రాక్ట్ అవుతారు జనాలు. So this is the best way అన్నమాట. నేను ఇది తీసుకుంటున్నాను. సో ఎందుకంటే దీని ఫాంట్ వెరైటీగా ఉంది, లుక్ కూడా కొంచెం బాగుంది. సో ఇందులో ఎలిమెంట్స్, ఫ్రీ ఫొటోస్ ఏమైనా ఉన్నాయా చూడండి. ఇవి కాకుండా ఇంకేమైనా యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు మీరు దీనికి ఇలాగా వెరైటీ వెరైటీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది. తర్వాత టెక్స్ట్, మీరు టెక్స్ట్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే దీన్ని ఇలా క్లిక్ కొట్టి డ్రాగ్ చేయాలన్నమాట. సో ఇప్పుడు నేను ఉన్నదాన్నే టెక్స్ట్ మార్చుకోవాలనుకుంటున్నాను. సో ఇంకొకసారి బ్యాక్గ్రౌండ్ చూద్దాం. బ్యాక్గ్రౌండ్ మీకు ఏ బ్యాక్గ్రౌండ్ కావాలి? ఆల్రెడీ ఇమేజ్ తీసుకున్నాను కాబట్టి బ్యాక్గ్రౌండ్ మనం సెట్ చేయడానికి లేదు. సో సెట్ చేస్తే ఈ బ్యాక్గ్రౌండ్ పోతుంది అనమాట. ఈ బ్యాక్గ్రౌండ్ పోయి ఈ బ్యాక్గ్రౌండ్ వస్తుంది, అప్పుడు అంత బాగుండదేమో. సో మీ సొంత ఇమేజ్లు ఏమైనా ఉన్నాయంటే అవి ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు. ఇది నా సొంత ఇమేజ్, నా ఇమేజ్ని నేను ఇక్కడ అప్లోడ్ చేశాను ఇంత ముందల. సో ఇప్పుడు దీనికి నా టెక్స్ట్ మారుస్తాను. సో చూసారా, అది క్రాస్. మీరు కొంచెం మార్చుకోవాలంటే ఈ క్రాస్ కూడా తిప్పుకోవచ్చు ఇలాగా. Welcome to కొంచెం ఇలా తిప్పుతాం ఇలా అనమాట. మీకు ఇన్ కేస్ మీరు సైజ్ మార్చుకోవాలనుకున్నప్పుడు సెలెక్ట్ చేసుకొని ఇక్కడ సైజులు మార్చుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు, చిన్నవి లేదంటే పెద్దవి, ఇంకా పెద్దవి. ప్రీవియస్లో మీకు గ్రామర్ అనే ఒక ఆన్లైన్ అప్లికేషన్ గురించి చెప్పాను. సో దాని ఎఫెక్ట్ అనమాట. ఇక్కడ మీరు ఏదైనా తప్పే ఉన్నా ఉంటే మీ గ్రామర్ డైరెక్ట్గా ఇక్కడే చూపించేస్తుంది. చూడండి, నా వీడియోస్లో ఉంది. కలర్ ఏమైనా మార్చుకోవాలనుకున్నప్పుడు ఇలాగా, ఏదంటే కలర్ మారిపోతుంది.
Green, bold, italic, alignments, spacing, different different filters మీకు ఎలా చేసుకోవాలి, ఈ ఫిల్టర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఎడ్జి, ఎపిక్, మీకు క్రాప్, మీకు ఎంతవరకు దీన్ని కట్ చేసుకోవాలి. నేనేం కట్ చేయట్లేదు, మీకు చూపిస్తున్నాను. ఫ్లిప్, తిప్పడం ఇలాగా, స్పేసింగ్ ఇలాగ మీరు ఏవైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ చాలా చాలా ఉంటాయి. Make use of it. Welcome to tutorials. యాక్చువల్గా ఫ్లిప్ అయింది అది. So let me flip once again. Okay, this is right. Okay, మీరు మామూలుగా గూగుల్లో సెర్చ్ చేసి ఎక్కడికైనా కొటేషన్స్ ఏమైనా ఉంటే మంచి కొటేషన్స్ ఇలా రాయొచ్చు కూడా. సో దీన్ని డౌన్లోడ్ కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదంటే షేర్ చేయాలంటే షేర్ చేయొచ్చు. ఇక్కడ నుంచే మీరు ఫేస్బుక్ కానీ వయా ట్విట్టర్ కానీ ఇక్కడ నుంచి షేర్ చేయొచ్చు అనమాట. మీ ఈమెయిల్ అడ్రస్ ఇచ్చి just tweet or post, simple. లేదంటే డౌన్లోడ్, రికమెండెడ్ PNG download అంటే డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. Very simple, very useful. Yeah, download here. చూసారు, ఇక్కడ డౌన్లోడ్ అవుతుంది. ఇలా అనమాట. Thank you very much. Share చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.